ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 25 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం 4, 5 వచనాలు. పస్కా పండుగకు ముందే యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పైవస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను. వ్యాఖ్యానాంశం: పాదములు కడుగుట మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: పాదములు కడుగుట మొదటి భాగం. వ్యాఖ్యానం: యోహాను సువార్త 13వ అధ్యాయం ఆరంభం నుండి యేసు గెత్సెమనే తోటలో బంధింపబడు వరకు తాను వెడలిపోవుటను గూర్చి తన శిష్యులను సిద్ధపరచుటకు ఆయన తన వారితో మాత్రమే మాట్లాడాడు. వారు దుఃఖముతోనూ కలవరముతోనూ నిండియుండగా యేసు తాను వారి కొరకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాననియు, సిద్ధపరిచిన తర్వాత మరలా వచ్చి వారును తనతో పాటు తన తండ్రి ఇంట ఉండునట్లు తనతో తీసుకువెళతాననియు చెప్పి ధైర్యపరిచాడు. ఆయన వారిని ప్రేమించిన ప్రకారం వారును ఒకరిని ఒకరు ప్రేమించాలని వారికి క్రొత్త ఆజ్ఞనిచ్చి వారితోనూ వారిలోనూ ఉండునట్లు పరిశుద్ధాత్మను పంపిస్తానని కూడా ఆయన వారికి వాగ్దానం చేశాడు. అంతేగాక ఎలా ఫలించాలో కూడా వారికి ఆయన ఉపదేశించి రానున్న శ్రమలను గూర్చి వారిని సిద్ధపరిచాడు. అయితే దీని అంతటికీ ముందు ఆయన ఒక తీవ్రమైన సమస్యను పరిష్కరించవలసి వచ్చింది. ఏమంటే, నిజమైన గొప్పతనం అంటే ఏంటి అనే దాని గురించి శిష్యులకున్న అపోహలను ఆయన నివృత్తి చేయవలసి వచ్చింది. యాకోబు, యోహానులు తాము ప్రత్యేకమని భావించగా దాని విషయమై మిగిలిన శిష్యులు కోప్పడ్డారు. వారందరూ ఒకే సమస్యతో ఉన్నారని ఈ సందర్భం తెలియజేస్తుంది. అదేమంటే అహంకారము, ఆధిక్యత అను సమస్య. అందువలన ఆయన 14 నుండి 16 అధ్యాయములో చేసిన అద్భుతమైన ప్రసంగానికి ముందు నిజమైన గొప్పతనము దీనత్వములో ఉన్నదని వారికి తెలియజేయకోరాడు. ఇదివరకు నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకునని మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో రాయబడిన మాటలు ఆయన చెప్పినవి వారు వినుంటారు. మనము నిజమైన దీనత్వమును గూర్చి నేర్చుకోవటం మనకు చాలా కష్టమే.
అందుకే ఆయన వారికి ఒక సజీవమైన మాదిరిని చూపించాడు. ఆయన తన పైవస్త్రమును ప్రక్కన పెట్టి ఒక దాసుని వలె తువాలును నడుముకు కట్టుకున్నాడు. ఒకడు వేరొకని పాదములు కడగాలంటే అతడు మోకాళ్ల మీద నేలకు వంగాలి కదా. నీవు కుర్చీ మీద కానీ పీఠం మీద కానీ కూర్చొని ఒక సహోదరుని పాదములు కడగలేవు. దీని కొరకు వంగక తప్పదు. అందుకే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనంలో రాజైన సొలొమోను చెప్పినట్లు, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అన్న మాటలు జ్ఞాపకం చేసుకోవటం మంచిది. సహోదరుడు ఏ.యం.బెహ్నామ్. శుభములతో వందనాలు.